నచ్చిందని చెప్తున్నారు. I'm so happy. కొంచెం నర్వస్గా ఉంది ఫస్ట్ ముందుకు వచ్చినప్పుడు, బట్ I'm so happy now, ఎందుకంటే అందరికీ నచ్చిందని చెప్తున్నారు, మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సో గ్లాడ్ మీ అందరికీ నచ్చినందుకు.
బ్యాక్ టు బ్యాక్ హిట్ ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆడియన్స్ ఇంత లవ్ చూపిస్తున్నారు. అందులో ఇప్పుడు ఒక ఫ్యామిలీ సినిమా, మీ పేరెంట్స్ అందరు కలిసి వెళ్ళి చూడాల్సిన సినిమా. సో తప్పకుండా మిస్ అవ్వకుండా థియేటర్
అంటే నెక్స్ట్ మూవీ ఎవరితో ఉంటుంది?
కొంచెం కింద.
నెక్స్ట్ మూవీ ఎలా ఉంటుంది అనుకో?
నెక్స్ట్ మూవీ ఇది అవ్వనియండి ముందు
అయిపోయింది కదా, సక్సెస్ వచ్చింది కదా.
అందుకనే ఇప్పుడు చిన్న జనాలందరినీ కలిసి మీకు కొంచెం ఫీడ్బ్యాక్
బాస్, మీరు ముందుకెళ్ళండి. ఎట్లా చేస్తారు, ఎట్లా మాట్లాడతారు మీరు?
కొంచెం కింద, కొంచెం కింద.
మీరు కొంచెం ముందుకు పోండి.
సినిమా చూడండి, తప్పకుండా మీరు హ్యాపీగా బయటకు వస్తారు. You will definitely love the movie.
Cinema చూసినంతసేపు ప్రేక్షకులు ఎలా రెస్పాన్స్ అయ్యారు?
ఓకేనా? ప్రతి సీన్స్కి చాలా మంది నవ్వుతూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, క్లైమాక్స్కి ఎమోషనల్ అయ్యారు. సో మేము ఏదైతే అనుకున్నామో తీసేటప్పుడు, so thank you, thank you. And so I think everyone will love it. So వెళ్ళి చూడండి తప్పకుండా. Thank you, thank you, thank you.
Guys will definitely love the film. It's a complete entertainer. Do watch it. Comedy కూడా అదిరిపోయింది. కామెడీ అయితే మాత్రం చాలా నైస్ నైస్, చాలా బాగుంది.
మూవీ ఎలా అనిపించిందండి?
బేబీ సినిమా తర్వాత మంచి కంటెంట్ తీసుకొచ్చారు. నైస్, చాలా నైస్, చాలా 5 star rating.
Madam,
మీకు ఏం నచ్చింది ఎక్కువ? నైస్, చాలా ఎంజాయ్ చేసాం. సినిమా అంతా కొంచెం సీన్ కదా, సో తను ఇచ్చిన కొంచెం సీన్ అయినా కానీ చాలా నైస్, ఫన్ అనిపిస్తుంది.
బ్రహ్మాండంగా ఉందండి cinema. And Bigg Boss Siri character అయితే చాలా బాగుంది. అండ్ బ్రహ్మాజీ గారు లాస్ట్ ఒక 20 నిమిషాలు అయితే మాత్రం చాలా చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. అసలు సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒక కాన్సెప్ట్ అంటే ఒక డబ్బు కోసం ఆ లోన్లు తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను తీసుకుంటాను, మీరు తీసుకుంటారు, ఇవన్నీ బాగా కనెక్ట్ అవుతాయి సినిమా. అండ్ మన బేబీ హీరో అయితే మాత్రం మళ్ళీ మరో హిట్ కొట్టాడు చెప్పాలంటే. చాలా బ్రహ్మాండంగా ఉందండి సినిమా అయితే మాత్రం. ఆ సినిమాలో అంటే love and sentiment and comedy అన్నీ కలబోసి ఒక మంచి సినిమా ఇచ్చాడండి, బాగుంది.
యాక్టింగ్ ఎలా అనిపించింది విరాజ్ది? విరాజ్
అంటే మనం ఆల్రెడీ బేబీలో చూసాం కదా, ఒక క్లాస్ లుక్లో చూసాము. బట్ ఇందులో మంచి బెస్ట్ పర్ఫార్మర్గా చూసాం సినిమాలో.
మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న బ్యాక్గ్రౌండ్?
మ్యూజిక్ బాగుందండి, మ్యూజిక్ ప్లస్ అయిందండి. బీజిఎం కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
అండ్ సినిమా ఓవరాల్గా అయితే మాత్రం చాలా చక్కగా, అంటే మరి ఎక్కువ అని తక్కువ అని కాదు, బాగుంది, చక్కగా ఉంది సినిమా.
చాలా చాలా బాగుంది సినిమా. విరాజ్ బేబీ సినిమా తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకు యాక్టింగ్ తోని తన విశ్వరూపం చూపెట్టిండు. మనకు 200 పెట్టిన టికెట్ కి 100% న్యాయం జరిగింది మాకైతే.
సూపర్ అన్న మూవీ అయితే సూపర్, మామూలు లేదు, పిచ్చి లేపింది మూవీ. టికెట్ అయితే అవైలబుల్, చాలా వాల్యుబుల్, సారీ అవైలబుల్ కాదు వాల్యుబుల్. ఫ్యామిలీ సెంటిమెంటు, కామెడీ, ఇంకొచ్చేసి మనకు వచ్చే బాధ్యతలు అండ్ ఎథిక్స్ అండ్ వాల్యూస్, విలువల గురించి కూడా చాలా తెలియజేసింది మూవీ. చాలా నచ్చింది నాకైతే. క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగా ఎంచుకున్నారు డైరెక్టర్ గారు, చాలా సూపర్, మామూలు లేదు మూవీ.
ఆ సినిమా చూసిన నిజంగా జోరుగా హుషారుగా అయిపోతారు ఆ సినిమా చూస్తుంటే.
డల్లుగున్నాడు కూడా మనిషి ఎంతో హ్యాపీగా బయటికి వస్తాడు సినిమా చూస్తే, అంత బాగుంది. నీకు ఎక్కడ కూడా బోర్ అనేది లేదు. ఒక లవ్ స్టోరీ ఉంది, ఒక తండ్రి సెంటిమెంట్ ఉంది, ప్రతిదీ నువ్వు ఎంజాయ్ చేస్తావు. సినిమా నీకు ఎక్కడ బోర్ అనేది లేదు, చాలా బాగుంది. ఎందుకంటే ఇలాంటి సినిమా మనం చాలా తక్కువలో వచ్చింది. అలా కామెడీ యాక్టింగ్ చేసిన ఆయన చాలా బాగా గుండె గల్లంతలో చేసినట్టు కామెడీ యాక్టర్ సెకండ్ కామెడీ అని ఇల్లు చేసిన యాక్టింగ్ అంతా బాగా చేసిండు. కామెడీ అయినా బాగా వంటించిండు, సూపర్ చేసిండు. సాయి కుమార్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. ఒక తండ్రి కొడుకు ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాలని చూపించిండు సాయి కుమార్. ఒక కొడుకు కూడా తండ్రిని అంటాడు, నాన్న నీవు నాకంటే గొప్ప కాదు నాన్న, దేవుని కంటే నువ్వు నాకు గొప్ప నాన్న అని అంటాడు. ఆ పాయింట్ మెసేజ్ అంటే ప్రతి కొడుకు ప్రతి తండ్రికి దేవునిలాగా కొలుచుకుంటే ప్రతి కొడుకు ఎప్పుడు ప్రతి ఇంట్లో హ్యాపీగా ఉంటాడు. తండ్రిని మించిన దైవం అంటే ఫస్ట్ గురువు మనకి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. వాళ్ళని మించిన అంటే ప్రతి సినిమాలో కూడా నీకు తండ్రి తర్వాతనే ఎవరైనా అంటే సినిమా మెసేజ్ బాగుంది. బ్లాక్ బస్టర్ మూవీ, ఎందుకంటే ఈ ఫ్రైడే వచ్చిన సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ, సినిమా సూపర్.
బ్రహ్మాజీ గారు రావడం రావడం మొత్తం నవ్వులు నవ్వులు, మామూలు లేదు ఆయనది. మొత్తం ఆయన క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగా రాశారు, సూపర్ అన్న. అసలు ఆయన సెకండ్ ఇయర్ అనుకోండి, మొత్తం డామినేట్ చేసేసారు. సెకండ్ హాఫ్ వచ్చింది, కాసేపే ఉన్నారు కానీ. హీరో క్యారెక్టర్ అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ అయితే నాకు బాగా నచ్చింది. టైమింగ్ ప్రకారం జోక్స్ వేశారు. ఇంకా బాస్ క్యారెక్టర్ అదైతే హిలీరియస్, మామూలే లేదు. ఆయన ఒక ఏజ్ అవుట్ అయినాక మ్యారేజ్ చేసుకోకపోతే ఎట్లుంటే ఆయన కష్టాలు చూపించారు. చాలా సూపర్ అన్న, మైండ్ బ్లోయింగ్. ఇంకా బ్రహ్మాజీ గారు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకి ఏ క్యారెక్టర్ ఇచ్చి న్యాయం చేస్తాడని అందరికీ తెలిసిందే. ఇది చాలా న్యాచురల్ చేసిండు, సూపర్ అన్న, సూపర్ మూవీ అయితే సూపర్. మ్యూజిక్ అలా వెళ్తుంది, ఇంకా బోర్ అనిపించలేదు. First of all music
Acting, son and father emotional చాలా కనెక్ట్ అయింది సినిమాలో. మళ్ళీ ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిండు, కామెడీ చాలా బాగా చేసిండు. కొత్త యాక్టర్ అయినా కానీ ఇచ్చి పాడేశాడు.
ఎంట్రీ అస్సలు నార్మల్ లేదు.
ఫ్యామిలీ ఎమోషనల్, మళ్ళీ లాస్ట్లో బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంది సినిమాలో. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది.
మా satyam24frames ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి లైక్ చేయగలరు, షేర్ చేయగలరు.